కొత్తగూడెం జిల్లాలో పోలింగ్ ప్రశాంతంగా సాగుతోంది. ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కాగా జిల్లా వ్యాప్తంగా పోలింగ్ సరళిని ఎస్పీ రోహిత్ రాజు పరిశీలించారు. కొత్తగూడెంలోని పలు పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో జరుగుతున్న ఓటింగ్పై జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్తో దూరదర్శన్ ప్రతినిధి శివ ఫేస్ టు ఫేస్.
ఈ రోజు జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఓటింగ్ సరళి ప్రశాంతంగా ఉందని తెలుస్తుంది. దానికి సంబంధించి జిల్లా ఎస్పీ రోహిత్ రాజు గారు మనతో ఉన్నారు. సార్ మాటల్లోనే మనం విందాం. సార్ చెప్పండి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎల్డబ్ల్యూ ఎఫెక్టెడ్ ఏరియా అయినా మీరు చేస్తున్న బందోబస్తు కానీ ఓవరాల్ గా అవేర్నెస్ ప్రోగ్రామ్ వల్ల పీస్ఫుల్ గా జరుగుతుందని తెలుస్తుంది. ఎలా ఉంది సార్ ఇక్కడ?
సో ఇప్పటివరకు అండి మనకు లెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పటివరకు కూడా అన్ని పోలింగ్ లొకేషన్స్లో కూడా ఎటువంటి సంఘటన జరగకుండా పీస్ఫుల్గా నడుస్తున్నారు. మీరు అన్నట్టు కొత్తగూడెం జిల్లా ఎల్డబ్ల్యూ ఎఫెక్టెడ్ కాబట్టి దానికి తగ్గట్టు కూడా కేంద్ర బలాలను, అదేవిధంగా గ్రేహౌండ్స్ బలగాలను కూడా మోహరించారు. మనకు టోటల్ అంటే స్టాటిక్ బందోబస్తు, అదేవిధంగా క్యూఆర్టీ టీమ్స్, ఎఫ్ఎస్టీస్, ఎస్ఎస్టీస్, అదేవిధంగా సెక్యూరిటీ ఫోర్సెస్ అన్ని కలిపి కూడా two thousand five hundred plus police deployed అయ్యారు.
సార్ ఎప్పటి వరకు అంటే మనకి ఎల్డబ్ల్యూ ఎఫెక్టెడ్ ఏరియాలో టైమింగ్ అంటూ ఉంది కదా, అది ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరుగుతుంది? ఓటర్స్ కి ఇంకా రాని ఓటర్స్ కి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
సో మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎల్డబ్ల్యూ ఎఫెక్టెడ్ జిల్లా కాబట్టి మనకు ఓటింగ్ పోలింగ్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ టు ఫోర్ అండి. వేరే వేరే జిల్లాలలో సిక్స్ వరకు ఉంది, బట్ మనకు ఎల్డబ్ల్యూ కాబట్టి ఫోర్ వరకు ఉంది. సో ఇప్పటి వరకు చాలా వరకు కూడా పోలింగ్ లొకేషన్స్ లో ఎక్కడికి వెళ్ళి చూసినా కూడా భారీ క్యూ లైన్లు మెయింటైన్ చేస్తున్నారు. ప్రజలు కూడా కొంచెం వెదర్ కూడా కూల్ ఉండడం వల్ల ముందే వచ్చి క్యూస్లలో నిల్చుంటున్నారు. ఇంకెవరైనా కూడా ఇంట్లో ఉండి లైక్ వినియోగించే వాళ్ళు ఉంటే తొందరగా వచ్చి చేసుకుంటే.
ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ఓటింగ్ సరళి పరిస్థితి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి.